Hi hello నమస్తే, నేను మీ Yamini. Welcome to our channel. ఇవాల్టి రెసిపీ ఏంటంటే చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో సింపుల్ అండ్ క్విక్గా చేసుకునే alufry. ఈ alufry అంటే చిన్నపిల్లలకు బాగా నచ్చేస్తుందండి. బ్యాచులర్స్ అయితే ఇట్టే చేసేసుకోవచ్చు. ఇక వెంటనే రెసిపీ ఎలా చేయాలో చూసేద్దామా? కావాల్సిన పదార్థాలు: ఆలుగడ్డలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, నూనె, కారం, ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత అందులో త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో కొద్దిగా జీలకర్ర, అలాగే కొద్దిగా సాజీరా వేసుకొని వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. అలాగే ఒక రెండు పచ్చిమిర్చి ముక్కలను చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా అవి రెండు వేసుకున్న తర్వాత గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అవి వాటిని వేయించుకోవాలి. ఇలా వేగుతున్నప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు కూడా వేసి మంచిగా వేయించుకోవాలి. ఇలా అన్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులో వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, వన్ స్పూన్ పసుపు వేసి పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇలా ప్యాన్కి అంటుకోకుండా కలుపుతూ పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇప్పుడు అవి వేగిపోయిన తర్వాత అందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డ ముక్కలను ఇందులో వేసుకోవాలి. ఈ ఫ్రైలోకి ఆలుగడ్డ ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసుకోవాలండి. అలా కట్ చేసుకుంటే alufry బాగా వస్తుంది. ఇప్పుడు అవన్నీ కలిసే వరకు బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకుందామండి. సాల్ట్ వేసుకుంటే ఆలుగడ్డ తొందరగా ఉడికిపోతుంది కాబట్టి ఇలా సాల్ట్ వేసుకొని కలుపుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో ఒక క్యాప్ పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇలా ఫైవ్ మినిట్స్ ఉడికించుకున్న తర్వాత ఆలుగడ్డ ఆయిల్లో మంచిగా ఉడికిపోతుంది. ఇప్పుడు దాన్ని ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో టూ టేబుల్ స్పూన్స్ కారం వేసుకోవాలి. అలాగే ఒక వన్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇలా కారం ఉప్పు రెండు వేసుకున్న తర్వాత ఇవి ఆలుగడ్డలకి పట్టే విధంగా మంచిగా మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. చూసారు కదండి, ఇలా కారం ఉప్పు మంచిగా కలిసే వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో క్యాప్ పెట్టకుండా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత
ఒక టూ త్రీ మినిట్స్ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుతుంటే ఆలు క్రిస్పీగా అవుతుంది. ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత ఇప్పుడు alufry రెడీ అయిపోయినట్టే అండి. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకొని తిరిగి ఒక టూ త్రీ మినిట్స్ పాటు మంచిగా ఫ్రై చేసుకోవాలి. టూ త్రీ మినిట్స్ మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత చూసారు కదా, alufry రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఈ రెసిపీ రైస్లోకి చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చిన్నపిల్లలైతే ఇష్టంగా తినేస్తారు. చూసారు కదండి ఇవాళ ఈ రెసిపీ. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ నొక్కండి. Thank you for watching. Please do like, share and subscribe. నేను మీ యామిని. మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం. బాయ్.